ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఆచార్యదేవేభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ గాయత్రి పరంబికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలయిక, వాటి ప్రభావం అంతా కూడా, నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా, ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు, బృహస్పతి, శుభగ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి, ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి. ప్రధానంగా గృహయోగము మరియు భూ సంపద, స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు, ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయని విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది. ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం, శుక్రుడి యొక్క అనుగ్రహం, వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా, సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు. కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో జూన్ పద్నాలుగు దాకా మిథున రాశిలో సంచారం చేస్తుంటారు. జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదో తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు, అంగారకుడు, బుధుడు అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి బుధాదిత్య యోగంతో బుధుడు శుక్రుడు కలియకతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యగ్రహం అంతా కూడా మారుతూ ఉంటుంది. వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు. వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు. వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుకేతులంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఏ వ్యాపారస్తులకంతా కూడా యోగకరంగా ఉంది. ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి, ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి, ధనలాభాలు సిద్ధించడానికి, వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి, ఆర్థికంగా అభివృద్ధి కలిగి రావడానికి మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రవశాత్తు చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది. దానికి పరిహారం చేసుకుంటే ఇంకా యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. జగన్మాత అనుగ్రహం వల్ల, ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి, ధనలాభాలు, అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆఖరిలో చెప్తాము. మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే కనుక అత్యంత రాజయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగము, ధనప్రాప్తి, అదృశ్యయోగం, మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో మార్పు, స్థానచలనం, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా శుక్రుడు బృహస్పతి యొక్క సంయోగము, శుక్రుడు బృహస్పతి యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడంతా కూడా వివాహాది శుభకార్యాలకు కారణమవుతాడు. కలత్రకారకుడు ప్రధానంగా. బృహస్పతి కూడా సంతానకారకుడు, వివాహాది శుభకార్యాలకు కారణమవుతుంటారు. గృహయోగం సిద్ధించాలన్నా, భోగభాగ్యమైన జీవితం, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలన్నా, ప్రధానంగా రాజయోగం సిద్ధి రావాలన్నా ఈ గ్రహాలంతా కూడా కారకత్వాలు అవుతుంటాయి. ప్రధానంగా సంఘంలో గౌరవం పెరగాలన్నా, వృత్తిలో, వ్యాపారంలో, రాజకీయంగా అభివృద్ధి కలగాలన్నా ఈ రెండు గ్రహాల అనుగ్రహం అంతా కూడా కావాలి. ప్రధానంగా చూసుకుంటే ధనుసు రాశి జాతకులకి ఇక్కడ సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం, అష్టమ స్థానంలో ఉచ్చస్థానం అంతా కూడా రాశ్యాధిపతి ఉచ్చస్థాన సంచారం అంతా కూడా జరుగుతుంది. చతుర్గ్రహ కూటమితో ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం అంతా కూడా. సూర్యుడు, బుధుడు, బుధ భగవానుడు, అంగారకుడు, ప్రధానంగా శుక్రుడు అంతా కూడా కలియిక. ఈ యొక్క కలియికతోటి ప్రారంభమైన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా, ఆంగ్ల సంవత్సరం అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం, వివిధ రాశుల్లో అంతా కూడా ప్రతి నెలకు ఒకసారి మారుతూ ఉండడం, ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఈ చతుర్గ్రహాల కూటమిలో ఉండే గ్రహాలన్నీ కూడా ప్రతి ఒక్క నెలలో అంతా కూడా సంయోగం అనేది జరుగుతూ ఉంటుంది. ఏప్రిల్ దాకా, ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా స్వల్పమైన మిశ్రమైన ఫలితాలతోటి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి, శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మే పదిహేనో తారీఖు తర్వాత రాజయోగం అని చెప్పడం జరుగుతుంది. సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం రాజయోగ కారకుడు, బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా మీకంతా కూడా వివాహాది జరగడానికి, వివాహాది శుభకార్యాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యొక్క కాలంగా చెప్పడం జరుగుతుంది. అదృష్ట కాలం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ మాటకి పట్టింపు అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా మీ మాటకి విలువిచ్చే వాళ్ళు అంతా కూడా మంచి గుడ్ will పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతాలంతా కూడా కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, ఈ యొక్క సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి. ప్రధానంగా కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త పారాయణ, శ్రీ సూక్త హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి. విశేషమైన ధనప్రాప్తి, వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో మార్పులంతా కూడా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విదేశీయాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానంలో ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో, విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు ప్రయత్నం చేసుకుంటారు, మీ ప్రయత్నాన్ని మించి మంచి అవకాశాలంతా కూడా సిద్ధించడానికి, మీకు పేరు ప్రఖ్యాతలు గణించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలిగించడానికి, అమ్మవారి అనుగ్రహం వల్ల అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ చేసిన వాళ్ళకి సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంటుంది. ప్రతినిత్యం కూడా తోటకూర, గోంగూర అంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం, దోసకాయనంతా కూడా సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శనగలు, బొబ్బర్లు, మినువులు మరియు తిలలు అంతా కూడా, నల్ల నువ్వులంతా కూడా బ్రాహ్మణోత్తమం ప్రీతికరంగా నవగ్రహ శాంతి కోసం అని చెప్పేసి ఆ గ్రహాలకు ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు దక్షిణ సహితంగా ఇచ్చుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది. ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ధనుస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం, విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యారాశి జాతకులకు కూడా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మిథున రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున మీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి. ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి, ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున రాశి, ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి, కర్కాటక రాశి, తర్వాత కన్యా రాశి, తర్వాత ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతకులకు కానీ, ధనుసు రాశి జాతకులు కానీ, ప్రధానంగా మకర రాశి జాతకులు కానీ, కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, రాహుకి, సూర్య భగవానుడికి, అన్ని గ్రహాలకి ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళు జపము, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఆ గ్రహాలకి ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల, వేద బ్రాహ్మణత్వంతో మూలమంత్ర సహితంగా యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల, విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి, సుబ్రహ్మణ్య కవచాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించండి.